హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? Mission పకాలి. Mission పకాలి అంటే ఏంటో చూస్తున్నారా? ఏం లేదండి, మనందరికీ ఇష్టమైన మన జనరేషన్లో తినే ఈ పకాలిని ఇప్పుడైతే అందరు మర్చిపోతున్నారండి. సో మనమైతే కంపల్సరీ ఈ జనరేషన్లో ఉన్న పిల్లలకైతే దీన్ని తినిపించాలి. తినిపిస్తే కదా ఇది అంతరించకుండా ఉంటుంది. ఈ జనరేషన్ పిల్లలకు మనం అలవాటు చేస్తే నెక్స్ట్ జనరేషన్కు వాళ్ళే అలవాటు చేస్తారండి. సో అదే Mission పకాలి అనమాట. సో ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎలా అయినా ఇది మా వాడికి ఈరోజు తినిపించాలి అని, సో ఎవ్రీ ఇయర్ తినిపించాలనేది నా ప్లాన్ అనమాట. ఇంత మంచి హెల్దీ రెసిపీని అస్సలు మనం మర్చిపోకూడదండి. నెక్స్ట్ జనరేషన్కి కంపల్సరిగా దీన్ని రుచి చూపించాల్సిందే. అందుకని ఈ జనరేషన్కి వాళ్ళకి ముందు మనం చూపిస్తే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళే అలవాటు చేస్తారు కాబట్టి. సో ఇంతకీ మీకు పకాలు ఎలా చేయాలో తెలుసు కదా? అయ్యో రామా, మర్చిపోయారా? సరే అయితే ఒకసారి ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒక వీడియో లింక్ పెట్టా అండి. అంటే పకాలిని ఎలా చేయాలి అనేది ఒక వీడియో లింక్ పెట్టాను. ఒకవేళ మర్చిపోతే చూసేయండి, మీరు కూడా అలానే చేసేయండి, చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మా వాడికైతే ఎలా తినిపించానో మీరు కూడా చూసేయండి. కన్నయ్య, నీకోసం ఒక మంచి రెసిపీ చేశానమ్మా, రా తిను.
మార్నింగ్ మార్నింగ్ కర్డ్ రైస్ ఎవరు తింటారు మమ్మీ?
ఇదిగో, ఇది కర్డ్ రైస్ కాదమ్మా, సమ్మర్లో తింటే కడుపులో చల్లగా ఉంటుందమ్మా.
నేను కోల్డ్ వాటర్ తాగుతాను.
కోల్డ్ వాటర్ తాగితే కోల్డ్ వస్తుంది కానీ పొట్టలో చల్లగా అవ్వదు.
సార్ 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 ఏంటి సార్ అది?
కోల్డ్ వాటర్ తాగితే కోల్డ్ వస్తుంది కానీ పొట్టలో చల్లగా అవ్వదు.
నిజమేనయ్యా పుల్లారావు.
కన్నయ్య, ఇది నేను నీకు స్పూన్తో పెడుతున్నాను కానీ చెయ్యితో పెద్ద పెద్ద ముద్దలు తింటే చాలా బాగుంటుంది అనమాట. సో నువ్వు తినవని ఫస్ట్ టైం అని అట్లీస్ట్ స్పూన్తోనైనా తింటే నీకు కంఫర్ట్గా ఉంటుందని స్పూన్తో పెడుతున్నా, ఓకేనా? తినాలి మరి. సో చూసారు కదా, అదన్నమాట. సో మొత్తానికి నేనైతే పకాలిని మా వాడితో తినిపించేశాను. ఎవ్రీ ఇయరు ఈ టూ త్రీ మంత్స్ మేమైతే తింటామండి, వాడికైతే ఇప్పుడు తినిపించలేదు. ఇయర్ నుంచి వాడికి కూడా తినిపించుదామని స్టార్ట్ చేశాను. సో నాదైతే సక్సెస్ అయింది. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా పకాలిని ప్రమోట్ చేయండి నెక్స్ట్ జనరేషన్కి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.